అంటే కేవలం విద్యా దీవెన, వసతి దీవెన, అంటే హయ్యర్ ఎడ్యుకేషన్లో మన పిల్లలకు గొప్ప చదువులు చదవాలి, ఆ చదువుల కోసం తల్లిదండ్రులు అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు అని చెప్పి కేవలం ఈ రెండే రెండు పథకాలు, సంపూర్ణ ఫీజు రీయింబర్స్మెంట్ పథకం విద్యా దీవెన అండ్ వసతి దీవెన, ఈ రెండు పథకాల కోసమే ఏకంగా పదహారు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ప్రభుత్వం ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అని చెప్తాను. దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఎవరైనా కూడా, మరీ ముఖ్యంగా పేదవాడు, మధ్యతరగతి వాళ్ళు, వీళ్ళెవ్వరికీ కూడా ఫీజులు కట్టలేక చదువులు మానేసే పరిస్థితి ఏ ఒక్కరికి రాకుండా చేసే అడుగులు పడ్డాయి. కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది? ఇవన్నీ నేను చెప్పినటువన్నీ గతం, ఇవన్నీ నేను చెప్పినటువన్నీ గతం. ఈ చంద్రబాబు నాయుడు గయాంలో ఈ పద్దెనిమిది నెలల కాలంలో అడుగులేం పడ్డాయి? Total reverse. స్కూళ్ళ దగ్గర నుంచి మొదలెడితే నాడు నేడు ఆగిపోయింది, ఇంగ్లీష్ మీడియం ఆగిపోయింది, టోఫుల్ క్లాసులు ఎత్తేసినారు, సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ గాలికి ఎగిరిపోయింది, ఎనిమిదో తరగతి పిల్లలకు ట్యాబులు ఇచ్చేది మానేసినారు.